పొదలకూరు మండలం రేవెల్ల ఎర్రగుట్టపాలెం గ్రామంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నలభై మూడు లక్షల అరవై వేల ఖర్చుతో నూతనంగా నిర్మించిన గ్రామ సచివాలయ భవనాన్ని ప్రారంభించారు. ఇరవై లక్షల ఎనభై వేల రూపాయల ఖర్చుతో నిర్మించిన వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ భవన్ కూడా ప్రారంభించారు. అలాగే సీసీ డ్రైన్లను కూడా ప్రారంభించారు. గ్రామంలో ఇప్పటి వరకు ఎనిమిది కోట్ల నలభై ఐదు లక్షలతో అభివృద్ధి పనులు చేపట్టామని తెలియజేశారు.
గ్రామ పంచాయతీకి సంబంధించి అనేక అభివృద్ధి కార్యక్రమాలకి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అందులో భాగంగా దాదాపుగా రెండు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయలతో ఈ గ్రామానికి సంబంధించి సిమెంట్ రోడ్డు నిర్మాణం, కోటి రూపాయలతో సైడ్ కాలువ నిర్మాణం, భవనాలు, సచివాలయం, రైతు భరోసా కేంద్రం, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ ఎనభై ఆరు లక్షల ఇరవై వేలతో నిర్మించాం. త్రాగునీటికి సంబంధించి అరవై ఆరు లక్షల రూపాయల నిధులు మంజూరు చేసి పనులు ప్రారంభించాం. సాగునీటికి సంబంధించి పదిహేను లక్షల రూపాయలు ఇచ్చాం. ఈరోజు లేఅవుట్కి సంబంధించి యాభై రెండు లక్షల రూపాయలతో లేఅవుట్ డెవలప్ చేయడం జరిగింది. పాఠశాలలు, అంగన్వాడీలు, పాఠశాలకు నాడు నేడు కింద పద్దెనిమిది లక్షల రూపాయలు ఇచ్చాం. జగనన్న ఇళ్లకు సంబంధించి రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ ఒక్క గ్రామానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎనిమిది కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలతో నిధులు మంజూరు చేయడం జరిగింది. దానితో పాటు ఈరోజు అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు, డీబీటీ నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కడం, నేరుగా అమ్మఒడి గాని, వైఎస్ఆర్ చేదోడు కింద రజకులు, నాయ బ్రాహ్మణులు, టైలర్లకు పదివేల రూపాయలు ఇవ్వడం కానీ, దానితో పాటు వాహన మిత్ర కింద పదివేలు కానీ, కాపు నేస్తం కింద పదిహేను వేలు, ఈబీసీ నేస్తం కింద పదిహేను వేలు, వైఎస్ఆర్ ఆసరా కింద ఏదైతే ఏప్రిల్ పదకొండు రెండు వేల పంతొమ్మిది నాటికి సంఘ బంధాలకు సంబంధించినటువంటి మహిళలు బకాయిలు ఉన్నారో ఆ బకాయిలు కూడా రేపటి నుంచే జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి ప్రారంభిస్తున్నారు. ఉరవకొండలో జరిగేటువంటి బహిరంగ సభలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్ని, మహిళల్ని ఉద్దేశించి మాట్లాడిన తర్వాత రేపే బటన్ నొక్కేటువంటి కార్యక్రమం. దాని ద్వారా నాలుగో విడత, ఇప్పటికే మూడు విడతలు పూర్తయ్యాయి. అనుకున్నటువంటి హామీ మేరకు నాలుగో విడత ఈరోజు ఆ మహిళలకు సంబంధించినటువంటి సంఘ బంధాల సభ్యుల ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. వైఎస్ఆర్ చేయూత కింద నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉన్నటువంటి మహిళలకి నాలుగు విడతలుగా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పారు. నాలుగు విడతల్లో మూడు విడతలు పూర్తయింది. నాలుగో విడత ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ నాలుగో విడత కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభిస్తున్నారు. పెన్షన్ మూడు వేల రూపాయలకు పెంచుతానని చెప్పి పెన్షన్ మూడు వేల రూపాయలకు పెంచడం జరిగింది. కాబట్టి అనేక రకాలైనటువంటి సమస్యలకి ఈరోజు మనం పరిష్కారం చూపించాం. రాష్ట్ర చరిత్రలో ఏం అమలయ్యే సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఎక్కడా కూడా ఎటువంటి అభివృద్ధికి లేదు అనేటువంటి మాట వినిపించకుండా, అభివృద్ధికి విఘాతం కలగకుండా, ఎవరెన్ని విమర్శలు చేసినా పట్టించుకోకుండా నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి చేయడం జరిగింది. అన్ని వర్గాలు ప్రజలు మొత్తం ఎన్ని ఎన్నికలు జరిగినా ప్రతి ఎన్నికలో మా కుటుంబానికి అండగా నిలిచినటువంటి మండలం, అండగా నిలిచినటువంటి గ్రామం ఈ రోజు మనం కూర్చున్నటువంటి ఆర్వైపాలెం గ్రామం. కాబట్టి ఈరోజు ఆర్వైపాలెం గ్రామానికి సంబంధించి గడప గడప మన ప్రభుత్వంలో పర్యటించినప్పుడు కానీ, అదేవిధంగా ఇతర నాయకులు కానీ ప్రజలు కానీ కోరుకున్నటువంటి అభివృద్ధిని సంపూర్ణంగా అందించగలిగాం. దానివల్లనే ఈరోజు ఎన్నడూ లేనటువంటి విధంగా ఎనిమిది కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల నిధులతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం అంటే చిన్న విషయం కాదు. బహుశా నాకు తెలిసి నా ముందు చాలా మంది శాసనసభ్యులు పనిచేస్తుంటారు. ఆ శాసనసభ్యులు అందరి హయాంలో జరిగినటువంటి అభివృద్ధి కన్నా కూడా ఈరోజు నేను ఒక్కనే శాసనసభ్యుడిగా, మంత్రిగా ఈ మండలానికి, ఈ నియోజకవర్గానికి నిధులు తేవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఆర్వైపాలెంకి సంబంధించినటువంటి గ్రామ పంచాయతీలు కూడా అధిక మొత్తంలో మనం నిధులు ఇవ్వడం జరిగింది. రెండు గ్రామాలు ఉన్నాయి, ఆర్వైపాలెం, అంకుపల్లి. దాదాపుగా ఈరోజు ఒక ఆర్వైపల్లి గ్రామం, ఆర్వైపాలెం గ్రామంలోనే పదిహేడు మందికి అసైన్మెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అంకుపల్లికి సంబంధించి ఎనభై ఐదు కుటుంబాలకు అసైన్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ రెండు గ్రామాలకు సంబంధించి సుమారుగా నూట పన్నెండు ఎకరాలకు సంబంధించినటువంటి అసైన్మెంట్ భూములకు సంబంధించి పట్టాలు పంపిణీ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం, పేదవాడు ఇరవై సంవత్సరాలుగా అనుభవించేటువంటి భూమి సంపూర్ణమైనటువంటి హక్కులు, యాజమాన్య హక్కులు కల్పించి పట్టా భూములుగా మార్చి రిజిస్ట్రేషన్తో సహా అన్ని రకాలైనటువంటి లావాదేవీలు చేసుకునేటువంటి అవకాశం వెసులుబాటు కల్పించాడు. అందులో భాగంగా ఈ ఒక్క అంకుపల్లి విలేజ్ కి సంబంధించి ఆర్వైపాలెం పంచాయతీలో ఉన్నటువంటి అంకుపల్లి గ్రామానికి సంబంధించి నూట డెబ్బై తొమ్మిది మందికి సంబంధించినటువంటి రెండు వందల నలభై ఎకరాలు దాదాపు ఈరోజు ఫ్రీ హోల్డింగ్ కింద ప్రభుత్వ భూములుగా ఉన్నటువంటి పట్టా భూములుగా మారాయి. గతంలో చూస్తే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రభుత్వ భూములు ప్రభుత్వ భూములుగానే ఉండేవి. వాటిని అనుభవించుకునేటువంటి హక్కు మాత్రం పేదవాడికి ఉండేది. ఈ రోజు అనుభవించుకునేటువంటి హక్కుతో పాటు ఇరవై సంవత్సరాలు అనుభవం ఉన్నటువంటి, అనుభవించినటువంటి వ్యక్తికి దాని మీద సంపూర్ణమైనటువంటి అభివృద్ధి జరిగింది. కాబట్టి ప్రజలు మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తారు, సంక్షేమ పథకాలు అందుతున్నాయి, మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలుస్తారనేటువంటి ఆలోచనతో తెలుగుదేశం పార్టీ ఈరోజు అనేక రకాలైనటువంటి విమర్శలు చేయడం విమర్శలు చేయడం అబద్ధాలు కూయడంలో నిష్ణాతుడైనటువంటి వాడు కిరాయి సోమిరెడ్డి. కాబట్టి పాపం సోమిరెడ్డిని మొన్న కూడా తహసీల్దార్ ఆఫీస్కి వచ్చారు. ఎవరు కిరాయికి మాట్లాడుకున్నారో తెలియదు, ఎవరు ఎంత ఇచ్చారో తెలియదు. కాబట్టి నేరుగా కిరాయి వ్యవహారం ఉంది కాబట్టి వచ్చి నేను మా భూములు ఎవరికైతే పేదవాళ్ళకి ఇస్తున్నామో ఏమన్నా అప్పనంగా కాజేయాలని ఆలోచన చేశారో తెలియదు. పేదవాడికి ఇచ్చే భూముల గురించి రకరకాలుగా తహసీల్దార్ దగ్గర మాట్లాడాడు. మీరు ఎట్టిస్తారు, ఏ విధంగా ఇస్తారు, ఎవరికి ఇస్తారు, ఎందుకు ఇస్తారు అని. అంటే ఒక మంచి కార్యక్రమం జరగడం. ఈరోజు గ్రామానికి సంబంధించి ఇంతమందికి పట్టాలు ఇచ్చాం. మిగిలిపోయినటువంటి కుటుంబాలు ఏదన్నా ఉన్నా భూమున్నా పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేస్తాం. ఈరోజు మనం చూస్తున్నాం గ్రామాల్లో, ఇంతకుముందు గ్రామంలో అడుగు పెడితే కుప్పలు కుప్పలుగా అర్జీలు వచ్చాయి. ఈరోజు భూములుంటే ఇచ్చాం, పీఓటీ కింద అనుభవంలో ఉన్నటువంటి భూములు గతంలో ఎవరో పాపం పట్టాలిస్తే వాళ్ళు వదిలి వెళ్ళినా అమ్ముకున్నా అన్యాక్రాంతమైనటువంటి భూములకి ఈరోజు మరలా సంబంధించినటువంటి చెరువు పోరంబోకులు, కాలువ పోరంబోకులు మినహాయిస్తే మిగతా పోరంబోకులు అన్ని కూడా అనాధీనాల కింద మార్చి ఈరోజు పట్టాలు ఇస్తున్నాం. దానిలో భాగంగా ఇప్పటి వరకు ఆరు వేల ఆరు వందల ఎకరాల పట్టాలు పంపిణీ చేశాం. మరలా ఈరోజు ఒక వెయ్యి ఎకరాలు అదనంగా ఇస్తామేమో అని అనుకున్నాం. మరలా చూస్తే ఈరోజు దాదాపుగా మరొక రెండు వేల ఎకరాలకు సంబంధించి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు సంతకం పెట్టి పంపించాడు. ఆ రెండు వేల ఎకరాలు కూడా దాదాపుగా ఏడు వేల నుంచి ఎనిమిది వేల ఎకరాల వరకు వస్తుందని అనుకున్నా ఈరోజు చూస్తే పదివేల ఎకరాలు కూడా ఈరోజు పంపిణీ చేసేదానికి అవకాశం వెసులుబాటు ఉంది. నిజంగా పేదవాడికి సంబంధించి సాగు చేసుకుంటున్నటువంటి తరతరాలుగా సాగు చేసుకుంటూ ఎటువంటి యాజమాన్యపు హక్కులు లేనటువంటి పదివేల ఎకరాల భూమి ఈరోజు నా చేతుల మీదుగా ఈరోజు శాసనసభ్యుడిగా, మంత్రిగా ఈ ప్రాంత ప్రజానీకానికి పంపిణీ చేయడం నా అదృష్టంగా, నా భాగ్యంగా భావిస్తున్నా. అందుకనే తప్పనిసరిగా ఈరోజు మనం గ్రామాల్లో తిరిగితే గతంలో పుంకాను పుంకాలుగా అర్జీలు వచ్చాయి. ఈరోజు పదుల సంఖ్యలో కూడా అర్జీలు వచ్చేటువంటి పరిస్థితి లేదంటేనే ప్రభుత్వం ఎంత సమగ్రంగా ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి రెవెన్యూ సిబ్బంది అధికారులు ఎంత ఈరోజు పనిచేసాడో సమర్థవంతంగానే ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఒకటి మొరగతా ఉండడం సోమిరెడ్డికి అలవాటు అయిపోయింది. కాబట్టి పాపం సోమిరెడ్డి ఆ ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోయాడు. నిన్న చూసాం, చూస్తే నాకెవరో వాట్సాప్ లో వీడియోలు పెట్టారు, నవ్వు వచ్చింది. మొత్తం వచ్చి అక్కడ అంతా కలిపినా కూడా డెబ్బై మంది లేరు, నూట డెబ్బై మంది పార్టీలో చేరానన్నారు. సరే, బాగానే ఉంది. వాళ్ళ పరిస్థితి చూస్తే పాపం నేరుగా ఆ తెలుగుదేశం పార్టీ కండువా మెడలో వేసుకొని బ్రాందీ షాప్ ముందు కూర్చొని వాళ్ళు పాపం ఇద్దరు కలిసి బ్రాందీలు కొట్టేవాళ్ళు. షాపులో వాడు అడిగినటువంటి బ్రాండ్ తీసుకుపోయేవాడు. మధ్యలో ఒకటి పోయి ఒక విలేకరు అడిగాడు, ఏం బాబు ఏం వీడు ఉండవు అని అంటే, ఆ వచ్చాను, ఏ ఊరు మీది, పోర్టులో పనిచేస్తామన్నా, శ్రీకాకుళం విజయనగరానికి సంబంధించి పోర్టులో పనిచేసేటువంటి వాడు. ఈ ఊరు కాదా? కాదు. ఎందుకు వచ్చావు? ఐదు రూపాయలు వాటర్ బాటిల్ ఇస్తా అన్నారు, వచ్చినాను. అంటే ఎన్నికల్లో పాపం టిక్కెట్ రాదు, టిక్కెట్ నాకు ఇవ్వరు, నాలుగు సార్లు వరుసగా ఓడిపోయా, మొత్తం మీద జిల్లాలో ఐదు సార్లు ఓడిపోయా, ఒక అరుదైనటువంటి ఘనమైనటువంటి రికార్డు ఉంది కాబట్టి నన్ను చూసి భయపడి నాకు టికెట్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఏదో ఒక విధంగా వీళ్ళు చేరారు వాళ్ళు చేరారు అని ఏదో ఒక భ్రమ సృష్టించి అబ్బా సోమిరెడ్డి వెంట పాపం జనం నడుస్తున్నారని చెప్పి చెప్పి వాళ్ళే చెప్పారు, అయ్యా దిగతాడు, దిగినంతసేపు నిలవడం, ఇంకా పోదాం ఇంకా పోదాం ఇంకా పోదాం ఇంకా పోదాం, ఎందుకంటే ఎవరు వచ్చి అడుగుతారని ఏం చేసి వచ్చావా అని చెప్పి చెప్పి ఆడు తిరిగితే వాళ్ళు అడిగారు కదా. కృష్ణపట్నంకి వెళ్తే మత్స్యకారులు అడిగారు, ఏం మంత్రిగా పనిచేశాడు. సోమిరెడ్డి వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి రోజుల్లో ధాన్యానికి ఎంత రేటు వచ్చింది ఒకసారి రైతులు ఆలోచన చేయండి. నేను వ్యవసాయ శాఖ మంత్రి అయిన తర్వాత ధాన్యానికి ఏ మేర రేటు వచ్చింది అనేటువంటిది ఒకసారి ఆలోచన చేయండి. ప్రభుత్వం ప్రకటించినటువంటి మద్దతు ధర కన్నా సోమిరెడ్డి వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు తక్కువ కొన్నారు దళారులు గాని వ్యాపారులు గాని ధాన్యాన్ని. ఈ రోజు ప్రభుత్వం నిర్ణయించినటువంటి మద్దతు ధర కన్నా ఇరవై శాతం ఎక్కువ పెట్టి ఈరోజు వ్యాపారస్తులు కొంటున్నారు. ఆ రోజుకి ఈ రోజుకి వ్యత్యాసం, ఆ రోజు దళారులు మిల్లర్లు వ్యాపారస్తులు కొమ్ముగాచి వాళ్ళ దగ్గర ముడుపులు మింగి రైతుల నడ్డి విరిచాడు సోమిరెడ్డి. ఈరోజు దళారులు గాని, మిల్లర్లు గాని, మధ్యవర్తులు గాని ఎవరిని కూడా వ్యాపారస్తులు గాని నా దగ్గరికి చేరనివ్వలేదు కాబట్టి ఈరోజు రైతులకు సంబంధించి ఒక ఇరవై ఇరవై ఐదు శాతం అధికంగా ఈరోజు రేటు పలికేటువంటి పరిస్థితి ఏర్పడింది. రేపు కూడా రేపు జరిగేటువంటి ఏప్రిల్లో వచ్చేటువంటి కోతల్లో కూడా ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం ప్రభుత్వం నిర్ణయించినటువంటి మద్దతు ధర కన్నా ఎక్కువ పలికేటువంటి అవకాశం ఉంటుంది. ఎక్కువ పెట్టి ఈరోజు వ్యాపారస్తులు కొనుక్కునేటువంటి అవకాశం ఉంది. దానికి కారణం ఈరోజు ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, దళారీలు నిర్మూలించడం, ఎక్కడ అవినీతికి పాల్పడే వాళ్ళని ప్రోత్సహించి మీరు కానివ్వండి, నేను అండగా ఉన్నాను, మీరు తగ్గించుకోనండి, రైతులు సచ్చినట్టుగా మీకు అమ్ముతారని చెప్పి రకరకాలైనటువంటి జీవోలు సృష్టించి రైతులను మోసం చేసేటువంటి ప్రక్రియ జరిగింది తప్ప రైతులను ఆదుకోవాలనేటువంటి ఆలోచన ఈరోజు చేయలేదు. ఏమి చేసి అడిగారంటే నాలుగు సార్లు ఓడిపోయినా నన్ను ఏం అడుగుతావు అంటే నాలుగు సార్లు ఓడిపోయినా మనం ఓడిపోయినా మంత్రి ఏమో కదా, మంత్రి ఏం ఉద్ధరించావు ఏం ఉద్ధరించావు చెప్పమంటే దాని గురించి చెప్పలేనటువంటి పరిస్థితి. కాబట్టి తప్పనిసరిగా నువ్వు ఒకవేళ కిరాయి వ్యవహారం ఉంటే చూసుకో. పాపం కొత్తగా ఈ మధ్య పోర్టు వాళ్ళ మీద కూడా మలుకున్నట్టుకున్నాడు, ఎందుకంటే వాళ్ళు ఏమి పట్టించుకున్నట్లే. అందుకని ఎన్నికలకు సంబంధించినటువంటి చందాలు వ్యవహారం ఉంది కాబట్టి ఇప్పుడు కొత్తగా ఆయన ఫోకస్ అంతా వాళ్ళ మీదకి తిప్పాడు. కాబట్టి ఏమి ఇబ్బంది లేదు. ఎవరిని మాట్లాడినా కూడా ప్రజలకు సంబంధించి ఏ విధంగా భూ పంపిణీ జరిగిందనేటువంటిది ప్రజలకు తెలుసు. గ్రామాల్లో ఏ విధంగా మనం భూ పంపిణీ చేసామనేటువంటిది రైతులకు తెలుసు. కాబట్టి ఒకటి సర్టిఫికేట్ ఎవడో పనికి మాలినోడు తలమాసిన కాదో సోమిరెడ్డి లాంటి వాడు సర్టిఫికేట్ మనకు అవసరం లేదు. ఈరోజు అన్ని విధాల ఈరోజు వ్యవసాయ శాఖ మంత్రిగా నేను పనిచేస్తున్నాను. గతంలో నువ్వు వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసావు. బుద్ధి సిగ్గు ఉంటే విత్తనాలు సరిగ్గా ఇవ్వలేకపోయావు, ఎరువులు పంపిణీ చేయలేకపోయావు. ఆ రోజు ఆర్బీకే వ్యవస్థ లేదు. ఈరోజు ఆర్బీకే వ్యవస్థను తీసుకొచ్చి ఈరోజు నేరుగా గ్రామాలకు సంబంధించి విత్తనాలు ఇస్తున్నాం, గ్రామాలకు సంబంధించి ఎరువులు ఇస్తున్నాం. ఒకేసారి వర్షం పడి మరలా నారులు పోసుకున్నారు, ఒకేసారి ఒత్తిడి పెరిగింది. అయినా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఈరోజు ఎరువుల పంపిణీలో ఒక్క దగ్గర కూడా పాపం కొంతమంది పత్రికలు వెతికి రాయాలని చూసినా సరే వెతికి రాయడానికి కూడా అవకాశం లేకుండా విత్తనాలు కానీ ఎరువులు కానీ సమృద్ధిగా ఈరోజు గ్రామ సచివాలయ ముంగిటిలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకు అందిస్తున్నారు. ఎక్కడన్నా ఏదైనా చిన్న ఇబ్బందులు రైతులకు సంబంధించి అన్ని విధాల అండగా నిలిచి ఈరోజు రైతులకు సంబంధించినటువంటి ధాన్యం రేపు విక్రయాల్లో కూడా రైతులకు అండగా నిలిచి ఎక్కడా ఇబ్బంది లేకుండా చేస్తాం. ఎక్కడన్నా రైతులకు సంబంధించి సాగునీరు సమస్య వచ్చినా సరే అన్ని విధాల చర్యలు తీసుకుని ఆ సాగునీటి సమస్యను కూడా ఈరోజు పరిష్కరిస్తాం. రైతులకు ఒక్క సెంటు కూడా పొలం ఎక్కడా ఎండిపోకుండా చర్యలు చేపట్టడం జరుగుతుంది. ఎందుకంటే పాలకుడు మంచివాడైతే ప్రకృతి కరుణిస్తుంది అని చెప్పి చెప్పి మనం విన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు మంచి పాలకుడు కాబట్టే దాదాపుగా ఈరోజు కండలేరు ఆయకు ఉన్నటువంటి ఎడమకట్టు కాలువ కింద ఉన్నటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ కింద ఉండేటువంటివన్నీ కూడా మెట్ట ప్రాంతానికి సంబంధించినటువంటి భూములు, రైతులకి చెరువుల్లోకి నీళ్లు వస్తే పండించుకునేటువంటి పరిస్థితి, ఇవ్వలేము, సమృద్ధిగా నీరు లేదనుకునేటువంటి పరిస్థితుల్లో రైతుల చెరువుల్లోకి నీళ్లు వచ్చాయి. మనం కురిసినటువంటి వర్షాలకి చాలా మందికి పండుతాయి. ఏదన్నా ఒకటి అర గ్రామాలకు సంబంధించి ఉన్నటువంటి నీరు అడుగంటిపోయి అవసరమైతే నీరు మరలా కండలేరు ఎడమగట్టు కాలువ ద్వారా పంపింగ్ ద్వారా అయినా సరే రైతాంగానికి సాగునీరు అందించడం జరుగుతుందని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రైతు వేసుకున్నటువంటి ప్రతి సెంటు పొలాన్ని కాపాడి రైతులకు అండగా నిలుస్తాం. రైతుల మధ్య కొట్లాటలు పెట్టి ఈరోజు ఏ గ్రామాలైతే మెజారిటీ ఇచ్చే ఆ గ్రామాలకు నీళ్లు ఇవ్వడం, ఏ గ్రామాలకైతే మెజారిటీ ఇవ్వలేదో ఆ గ్రామాలకు నీళ్లు ఇవ్వకుండా రైతులను ఇబ్బందులు పెట్టడం, గ్రామాల మధ్య చిచ్చు పెట్టకుండా, గ్రామాలు ఇబ్బంది పడకుండా, గ్రామాల మధ్య రైతుల్లో గొడవలు వైషమ్యాలు తలెత్తకుండా ప్రతి ఒక్కరికి సమృద్ధిగా సాగునీరు అందించి ఆ పంటలను పూర్తిగా పండించేటువంటి దిశగా చర్యలు తీసుకోవడం, ఆ పంటలు పండిన తర్వాత వాటికి గిట్టుబాటు ధర కల్పించడం. ఎందుకంటే సోమిరెడ్డి సెలవిచ్చాడు, ఆ గోవర్ధన్ రెడ్డి గొప్పతనం ఏం కాదు, ఉక్రెయిన్ వారు వచ్చింది కాబట్టి ఎగుమతికి వెళ్తున్నాయి కాబట్టి రేట్లు వచ్చాయి అని అన్నాడు. వెంటనే ఏదో చెప్తారు చూడండి, ఆ దరిద్రుడి పెళ్లికి వడిగళ్ల వాన ఏ నోటితో మాట్లాడాడో తెలియదు. ఆ మోడీ నేను ఎగుమతులు రద్దు చేసేసాను అన్నాడు. అయిపోయింది. ధాన్యానికి సంబంధించినటువంటి ఎగుమతులు రద్దు అయ్యాయి. మొన్న సంవత్సరం కూడా ఎగుమతులు రద్దు అయిపోయాయి కదా అని పాపం సోమిరెడ్డి సంకలు కొట్టుకున్నాడు. ఆ ఎగుమతులు రద్దు అయిపోయాయి, ఇంక వీళ్ళకి రేటు పలకదులే, మనం ఏదో ఒకటి చెప్పొచ్చని. ఎగుమతులు రద్దు అయినా దళారుల దగ్గర బేరసారాలు మాట్లాడలేదు కాబట్టి అంతకు ముందు కన్నా ఒక వెయ్యి రూపాయలు అదనంగా అమ్మాయి తప్ప తక్కువ అమ్మలేదు. దాని అర్థమే ఈరోజు రైతులకు సంబంధించి ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నాం అనేటువంటిది. కాబట్టి తప్పనిసరిగా రైతులకు అన్ని విధాలు అండగా నిలిచి రైతులకు సంబంధించి కానీ పేదలకు సంబంధించి కానీ అన్ని వర్గాల ప్రజలకు అండగా నిలిచి ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకుని మరలా రేపు ఎన్నికల ముందు ప్రజల దగ్గరికి వెళ్ళి ఇదిగో నేను ఇచ్చినటువంటి హామీలను కొత్తగా ఇంతవరకు రాజకీయాలు చేయనట్టుగా నేను మొన్న వచ్చినప్పుడు వెంకటగిరిలో మాట్లాడాడు. వెంకటగిరి, నెల్లూరు, చెన్నై ఈ కలిపి ఒక హబ్ చేద్దాం అనుకున్నా, తిరుపతి, కుప్పం, బెంగళూరు ఒక హబ్ చేద్దాం అనుకున్నా. అంటే చంద్రబాబు నాయుడు ఏమనుకుంటున్నా అంటే నేను నిద్రలేసి పడుదామనుకున్నా, నిద్రలేసి స్నానం చేయాలనుకున్నా, చేయలేదు కాబట్టి వాళ్ళంతా గబ్బు కొడుతుంది. కాబట్టి నువ్వు చేయాలనుకుంటే నీకు చిత్తశుద్ధి ఉంటే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసావు, కుప్పంలో శాసనసభ్యుడిగా పనిచేసావు, ఎనభై తొమ్మిది నుంచి పనిచేస్తున్నావు, ఎందుకు నీకు అటువంటి ఆలోచన కలగలేదు అంటే నీ దుర్బుద్ధి. అధికారం ఉంటే ప్రజలు కనపడవు, ప్రజల సమస్యలు వినపడవు. అధికారం కోల్పోతే అన్ని ఊహలు వస్తాయి. పాప నేను ఇది చేద్దాం అనుకున్నా, అది చేద్దాం అనుకున్నా, ఏదో కొత్తగా రాజకీయాల్లోకి వచ్చేవాళ్ళలాగా మాట్లాడుతున్నాడు తప్ప పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా నలభై సంవత్సరాలు రాజకీయ జీవితంలో ఉన్నటువంటి వ్యక్తిగా మాట్లాడటం లేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు కళ్ళబల్లి మాటలు ప్రజలు వినేటువంటి పరిస్థితులు లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి మరలా రెండు వేల ఇరవై నాలుగులో పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఎన్నికల కోడ్ వచ్చేంత వరకు గ్రామాల్లో పర్యటించి గ్రామాల్లో ప్రజలకు ఉన్నటువంటి ప్రతి సమస్యని పరిష్కరించేటువంటి దిశగా చర్యలు చేపట్టడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.